అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ఫిక్స్ చేశారండి. రెండు విడతలు కలిపి ఒకేసారి అయిపోతున్నారు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి వీడియో చూసాక. ఓకే, చూడండి, మనకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎప్పుడు అని అంటే ఈ జూలై నెల పద్దెనిమిదో తేదీన డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ పద్దెనిమిదో తేదీన డబ్బులు వేస్తున్నారు కనుక పదిహేడో తేదీలో కల్లా ఎవరైనా ఇంకా అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిన వారు, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన వారు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఏదైనా లింక్ చేసుకోవాల్సిన వారు ఉంటే వారికి చివరి తేదీ పదిహేడుగా నిర్ణయించడం అయితే జరిగింది. చాలామంది పథకం వేసిన తర్వాత మాకు లింక్ అవ్వలేదు, మరలా ఎప్పుడు వేస్తారా అని అడుక్కుంటున్నారు. ప్రభుత్వం మనకి పథకం వేసే నెల రోజుల ముందు నుంచి చెప్తూ ఉంటుంది. మీకు అప్లై చేసుకోవాలన్నా, వేలు ముద్రలు వేయాలన్నా, ఈకేవైసీ చేసుకోవాలన్నా నెల రోజుల పాటు సమయం ఇస్తుంది. అప్పుడే మనం సరి చేసుకుంటే డబ్బులు విడుదల చేసినప్పుడు మనకి ఎటువంటి లోపం ఉండదు కనుక మన ఖాతాలో డబ్బులు పడిపోవడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే వేసే వరకు నాకు ఫలానాదో లేదు అని వాళ్ళకి తెలియదు. సో ప్రభుత్వం కూడా కొన్ని చెక్ లిస్టులు ఇచ్చింది. మీరు ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్ అంటారు మన విలేజ్కి సంబంధించి, ఆయన దగ్గరికి వెళ్ళి వేలుముద్ర వేయండి. వేలుముద్ర వద్దన్నా కూడా వేయండి. ఎందుకనంటే కొన్ని డీటెయిల్స్ జగన్ గారు టైంలో ఉన్నప్పుడు ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన టైంలో పోయినాయి. చాలామందికి నేను చెక్ చేస్తే డీటెయిల్స్ రావట్లేదు. కారణం అదే, మరలా వెబ్ ల్యాండింగ్లో డీటెయిల్స్ మారిపోయి ఉంటాయి, రీసర్వే లాంటివి జరిగినాయి కనుక. సో మీరు ఖచ్చితంగా ఒకసారి ఏలుముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అవుతుంది. ఈకేవైసీ కాకపోతే పొలానికి సంబంధించి ఆధార్ కార్డు సీడింగ్ ఉంటుంది, పొలానికి కూడా మనం సీడ్ చేసుకోవచ్చు అనమాట. అలా సీడింగ్ చేసుకోండి, అప్పుడు మీ పొలం డీటెయిల్స్ అన్నీ మీ పేరు మీద రావడం జరుగుతుంది. Okay, at the same time P M Kisan కూడా మీరు మొబైల్ త్రూ ఓటీపీ ద్వారా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండో విడత ఏంటంటే ఇదే అన్నదాత సుఖీభవ, ఈ పిఎం కిసాన్ కూడా మనకు పద్దెనిమిదో తేదీన వేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకుని, చాలామందికి డబ్బులు ఎందుకు రావట్లేదు అంటే ఎన్పిసిఐ. ఇంకోటి ఏంటంటే చాలామందికి డబ్బులు బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు కానీ అకౌంట్ యాక్టివేట్గా ఉండలేదు. అకౌంట్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుందో వాళ్ళకి మాత్రమే డబ్బులు పడతాం జరుగుతుంది. దాన్ని మాత్రం మీరు గమనించండి. యాక్టివ్లో ఉండాలి, వెయ్యాలి తీయాలి డబ్బులు బ్యాంక్ అకౌంట్లో. ఎన్పిసిఐ కూడా లింక్ అయ్యండి. ఎన్పిసిఐ అంటే ఎనాబుల్ ఫర్ డీబీటీ అని ఉంటుంది, అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. అంటే ప్రభుత్వం ఏది వేసినా మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న ఏ బ్యాంక్ అయినా, అది పోస్ట్ ఆఫీస్ అయినా, గ్రామీణ బ్యాంక్ అయినా, నేషనల్ బ్యాంక్ అయినా, ఎస్బీఐ బ్యాంక్ అయినా, దానికి డబ్బులు పడతాయి మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే. దయచేసి అది మీరు లింక్ చేసుకోండి. సో పద్దెనిమిది వేస్తారు కనుక ఆల్రెడీ అర్హుల లిస్టు విడుదల చేశారు కనుక ఈ ఎన్బిఎం ఏదైతే అందులో ఉందో అందులో చెక్ చేసుకోవచ్చు. అందులో లేదు ప్రస్తుతానికి. వాట్సాప్కి వచ్చింది, మనమిత్ర వాట్సాప్లో మీరు వ్యవసాయానికి సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ చెక్ చేసుకోవచ్చు. అలాగే ap annadatha sukhibhava గూగుల్లో కొడితే మీరు నో your status అని క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే రైతుది కింద క్యాప్చా ఎంటర్ చేస్తే డీటెయిల్ రావడం జరుగుతుంది. ఓకే, చెక్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. డేట్ అయితే ఫిక్స్ చేస్తారు. ఏమైనా లోటుపాట్లు ఉంటే పథకం వేసేలోపు మీరు సరి చేసుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.